హాయ్ అండి, welcome to my channel. మా రాయలసీమ స్పెషల్ అలసంద వడలు. ఇలాంటి ఒక కాఫీ గరిటె ఉంటే చాలు, వడలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. నేనైతే ఏంటంటే చేత్తోనే చేసేస్తాను. అలా చేత్తో చేయడం రాని వాళ్లకు ఈ ట్రిక్ ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. ఈ అలసంద బ్యాళ్ళను నేను 7 గంటలు నానబెట్టాను. ఇందులో ఉన్న నీళ్ళు మొత్తం వంపేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు. చూస్తున్నారు కదా, ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే వడలు అయితే అంత టేస్టీగా ఉండవు. మిక్సీ పట్టేటప్పుడు కొన్ని అలసంద బ్యాళ్ళను పక్కకు తీసుకుని అవి కూడా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల వడలు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. పిండిలో కలుపుకోవడానికి ఒక 6 పచ్చిమిరపకాయలు, 1.5 ఇంచ్ అంత అల్లం దంచుకొని పిండిలో వేసుకోవాలి. మర్చిపోయాను, దంచుకునేటప్పుడు 5-6 వెల్లుల్లి కూడా వేసుకోండి. తీసుకున్న పిండిలోకి అయితే ఒక ముక్కాలు స్పూన్ సాల్ట్ సరిపోతుంది. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా బాగా పిండిలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. నేను అలసంద బ్యాళ్ళను తీసుకున్నాను కదా, మీరు కావాలంటే అలసందలనైనా నానబెట్టి తీసుకోవచ్చు. చాలామంది అలసందలే నానబెట్టి చేస్తారు, కానీ మా సైడ్ మాత్రం అలసంద బ్యాళ్ళతోనే చేస్తారు. అలసందల్లో అయితే పొట్టు ఉంటుంది, ఇందులో అయితే పొట్టు ఉండదు, అంతే తేడా. నేనైతే చేత్తోనే చేస్తాను, నాకు చేత్తో చేయడమే అలవాటు. మీకు చూపించడానికి మాత్రమే ఈ గెరట వాడుతున్నాను. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే వడలు వేసుకోవాలి. ఈ వడలు కాలడానికైతే కొంచెం టైం ఎక్కువే పడుతుంది. లేట్ అవుతుందని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే మాత్రం పైన కాలుతాయి, లోపల పచ్చిగానే ఉంటాయి. కాబట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత వడల్ని బయటికి తీసుకోవాలి. నేను ఇప్పుడు ఒక రౌండ్ మాత్రమే చేశాను. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మా హస్బెండ్ వచ్చిన తర్వాత చేస్తాను. అన్నీ ఒకేసారి చేసేదానికంటే పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేసుకోవడం బెటరు. Thanks for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ అండి, బాయ్.